Main recording ఇది లాస్ట్ 2 సార్లు చేస్తాను. ఎత్తలేరు
రే, అని ఎవరికైనా చూపించండి రా.
హలో అత్తయ్య.
బాజీ.
పడుకున్నారండి అత్తయ్య?
పడుకోలేదా? వాన వస్తుంది, కూర్చున్నాం.
ఎవరెవరండి అత్తయ్య?
నేను ఆరిక.
ఆరికి ఎవరు? ఆరికి ఎవరు అత్తయ్య?
చిన్నారు కూతురు, చిన్నారు అక్కల పిల్ల.
బుట్టదా? ఇంకెవరు ఉన్నారు అత్తయ్య?
ఎవరు లేరురా.
అత్తయ్య, నేను ఒక అమ్మాయిని లవ్ చేసాను అత్తయ్య.
అయ్య బాబోయ్.
నేను ఒక అమ్మాయిని లవ్ చేసాను అత్తయ్య.
అయ్య బాబోయ్.
ఆ అమ్మాయిని తీసుకొచ్చేస్తున్నాను అత్తయ్య బాడవా. మీరే దగ్గర ఉండాలి అత్తయ్య, ఓకేనా? హలో హలో
ఎంత కంగారు పడిపోయారా జనం పాపం.
హలో అత్తయ్య. హలో.
వినపడుతుందా?
ఏంటి అత్తయ్య? చెప్పండి అత్తయ్య. హలో.
హలో.
అత్తయ్య వినపడుతుందా? అమ్మాయిని తీసుకొచ్చేస్తున్నా అత్తయ్య బాడవా.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త.
హలో.
ఎన్ని కోట్లు?
ఏంటత్త?
ఎన్ని కోట్లున్నాయి అమ్మాయికి?
ఆస్తి పాస్తి ఏం లేదు అంటే లేని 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 అత్త.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
లేని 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 అత్త అంటే.
పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
కాదు.
చెప్పండి అత్తయ్య. ఏంటి అత్తయ్య?
మీ అమ్మ మీ నాన్న అక్కడే ఉన్నారు కదా, మామయ్య.
ఉన్నారు అత్తయ్య.
మరే నాకు చెప్తున్నావు, కామెడీ చేస్తున్నావా?
అంటే లేదు అత్తయ్య, అంటే మాకు సపోర్ట్గా ధైర్యంగా మీరే ఉంటారు కదా అని చెప్పేసి మీకు చేశాను అత్తయ్య.
అసలు అలాంటి విషయాల్లో ఉన్నాం. నేనైతే పక్కాగా కొట్టేస్తాను.
అది తీసుకొచ్చేస్తున్నాను అత్తయ్య, బస్సులో ఉన్నా. అదే బస్సు ఎక్కడానికి చూస్తున్నాం అత్తయ్య.
ఆహా. బస్సు ఎక్కి మన ఊరే వస్తాయి, అంతమంది కొట్టేస్తారు. నేను ఫస్ట్ కొడతాను. వేషాలు వేయకుండా పని చేసుకుని ఇక మొత్తం వదిలి చేసుకుని నీ సంబంధం చూసుకుని చేసుకో.
మరి అమ్మాయిని ఏం చేయమంటారు అత్తయ్య?
తెలివి.
ఏంటి అత్తయ్య?
దానికి అమ్మ నాన్న లేరు ఏంటి?
ఉన్నారు అత్తయ్య. అంటే ప్రేమించాను కదా.
కూడా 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 వస్తున్నారా?
ఏంటి అత్తయ్య, ఒకవేళ మీది లాస్ట్ కాల్ అత్తయ్య, ఒకవేళ పోలీసులు దొరికితే మీ నెంబరే ఉంటుంది అత్తయ్య.
అసలు
ఏంటి అత్తయ్య?
నేనైతే ఊరుకోను అలాంటి వేషాలు. నువ్వు కామెడీ చేస్తున్నావు అని నాకు తెలుసు కానీ.
సరే అత్త, prank కాల్ చేసాం అత్త.
ఆహా.
వీడు దేవరపూడి ఉన్నాడు కదా,
ఉమ్.
అడి చీర అంటే మా దుర్గత్తం నరసింహకి చేయను అంత తింగరుండి అనుకున్నావు ఏంటని చెప్పి మా అయ్య తిట్టాడు. సర్లే మా దుర్గత్త ఉంది నమ్మేద్దులే అని చెప్పి మీకు చేసాను.
సాయి.